శని ఈ మాట వినగానే ఒక రకమైన భయం మనసులో కలుగుతుంది. ఎందుకంటే ఏ కష్టం వచ్చినా, ఏ తప్పు చేసినా, ప్రమాదవశాత్తు ఏది జరిగినా ముందుగా గుర్తుకు వచ్చేది మాత్రం శనిదేవుడే. అలాగే శని ప్రభావం వల్ల అన్ని అరిష్టాలు, బాధలు, కష్టాలు, అనవసరమైన నిందలు కలుగుతాయని హిందువుల నమ్మకం. అలాగని శనేశ్వరుడు చెడ్డదేవుడా అంటే కాదు. మరెందుకు మానవులని కష్టాల నుంచి తప్పించాలి కానీ దేవుడే శిక్ష వేస్తాడని చాలామంది అనుకుంటారు. అలాగే మరికొంతమంది ఏ చెడు జరిగినా శనిదేవుడికే వదిలేస్తారు. ఇలాంటి అనుమానాలు పెట్టుకోకుండా ఈ వీడియోని చివరి వరకు చూడండి. దానివల్ల మన జీవితంలో శని ప్రభావం చాలా తక్కువగా ఉంటుంది. అలాగే శనేశ్వరుడి కథ తెలుసుకోవడం వల్ల తన దృష్టి మన మీద పడినా అది చిన్న కష్టం వచ్చి పోవడం కానీ ఒక గండం గట్టెక్కడం లాంటివి జరుగుతాయి. ఇక ఆలస్యం చేయకుండా ఆ ధర్మమూర్తి అయిన శని కథ ఏంటో తెలుసుకుందాం. కశ్యప ముని కొడుకు సూర్యదేవుడు. ఈ సూర్యుడికి ముగ్గురు భార్యలు. అయితే మొదటి భార్య సంధ్యాదేవి. ఈమెనే ఉషాదేవి అని కూడా అంటారు. లోకాలన్నిటికీ వెలుగునిచ్చే సూర్యుడికి త్వష్ట ప్రజాపతి అయిన విశ్వకర్మ సంధ్యాదేవిని సూర్యుడికిచ్చి వివాహం చేస్తాడు. అయితే విశ్వకర్మ కూతురు అయిన సంధ్యాదేవి సూర్యుడి వేడిని పెళ్ళైనప్పటి నుంచి తట్టుకోలేకపోయింది. ఇలా సంధ్యాదేవి సూర్యుడి తేజస్సు తట్టుకోలేకపోయినా ఆ వేడిని భరించుకుంటూ ముగ్గురు పిల్లలని కనింది. వారే వైవాస్తవ, యముడు, యమునాదేవి. అయితే ఒకనాడు సూర్యుడి వేడిని భరించలేక బాధపడుతున్న సంధ్యను నారద మహర్షి చూసి విషయమేంటో తెలుసుకున్నాడు. అయితే ఈ నారద మహర్షి సంధ్యాదేవితో సూర్యుడి తేజస్సు నీవు తట్టుకుని నిలబడటానికి Shiva కి కొన్ని సంవత్సరాల కాలం పాటు తపస్సు చేయాలని సలహా ఇస్తాడు. దానితో సంధ్యాదేవి ఈ విషయం సూర్యుడికి చెప్పకుండా తన నీడకు ప్రాణం పోసి సంధ్యాదేవి స్థానంలో ఛాయాదేవిని సృష్టించి సూర్యదేవుడికి భార్యగా ఉంచి అక్కడి నుండి వెళ్ళి తన తండ్రిగారైన విశ్వకర్మకు సూర్యుడి వేడిని తట్టుకోలేకపోతున్నా అనే విషయం మొత్తం చెబుతుంది. అయితే సంధ్యాదేవి తన భర్తకు చెప్పకుండా పుట్టింటికి వచ్చినందుకు విశ్వకర్మకి చాలా కోపం వచ్చి అనరాని మాటలు అని తిరిగి సూర్యుడి దగ్గరికే వెళ్ళిపోమ్మని చెప్తాడు. అయితే ఇక్కడ గుట్టుగా ఉన్న ఛాయాదేవి రహస్యం ఎవరికి చెప్పకుండా ఛాయాదేవిని సూర్యదేవుడికి భార్యగానే ఉంచి సంధ్యాదేవి అడవికి వెళ్ళిపోయి తపస్సు చేసుకుంటూ ఉంటుంది. అలాగే తన యవ్వనము అందము చూసి ఎవరైనా తనకి హాని చేస్తారేమో అని గుర్రము రూపంలోకి మారి ఈశ్వరుడికి తపస్సు చేసింది. అయితే ఎన్ని సంవత్సరాలు గడిచినా సంధ్యాదేవి రాకపోయేసరికి ఈ ఛాయాదేవి సూర్యదేవుడికి అనుమానం రాకుండా ఉండేది. ఇలాగే కొన్ని రోజులకి ఛాయాదేవికి Shanidevudu, మనువు, అలాగే తపతీదేవి పుట్టారు. అయితే ఛాయాదేవి శని కడుపులో ఉన్నప్పుడు ఘోరమైన తపస్సు చేసింది. ఛాయాదేవి ఉపవాసం చేయడం వల్ల శని కడుపులోనే నల్లగా మారిపోయాడు. అలాగే తల్లి తపోశక్తి వల్ల శని అనేకమైన శివశక్తులు గ్రహించాడు. ఇక శని చూస్తేనే వినాశకారంగా మారిపోయాడు. సూర్య తేజస్సుతో పుట్టకుండా నల్లగా వికారమైన ఆకారంలో ఉండడం సూర్యదేవుడికి నచ్చలేదు. దానితో ఛాయాదేవిని వీడు నా కొడుకేనా అని అనుమానంతో అవమానించాడు. Shanidevudu తల్లి ఏడుపు చూసి తన చిన్న వయసులోనే తల్లిని అవమానించినందుకు సూర్యుణ్ణే నల్లగా మారిపోవాలని, సూర్యగమనం ఆగిపోవాలని, అలాగే సూర్యరథం కూడా నల్ల రంగులోకి మారిపోవాలని శపిస్తాడు. ఇక సూర్యుడికి తన తప్పు తెలిసొచ్చి Shiva ని వేడుకుంటూ తనకు ఉన్న శాపం గురించి ఈశ్వరుడికి చెప్తాడు. దానితో స్వయంగా ఈశ్వరుడే శనితో మాట్లాడి సూర్యుడికి ఇచ్చిన శాపాన్ని వెనక్కి తీసుకోమని చెప్తాడు. Shiva చెప్పడంతో సూర్యదేవుడికి ఇచ్చిన శాపాన్ని శని వెనక్కి తీసుకుంటాడు. ఇక సూర్యుడికి శనికి గొడవలు జరుగుతూనే ఉండేవి. దానితో సూర్యుడి మీద కోపంతో శని Shiva కి తపస్సు చేసి ఎన్నెన్నో వరాలు పొందాడు. ఆ వరాల కారణంగానే తన జన్మ రహస్యం తెలుసుకుని శని చాలా శక్తివంతంగా ఉంటూ మంచి కర్మలకు తన దృష్టి ప్రభావం పడకుండా, అలాగే ఎవరైతే చెడు కర్మలు చేస్తారో వారికి శని దృష్టి పడి శిక్షలు అనుభవిస్తారనే చెప్పుకోవాలి. తన సోదరుడైన యముడు మానవులు చనిపోయాక శిక్షలు వేస్తే శని మాత్రం బ్రతికి ఉన్న వారికే వారి కర్మలకు శిక్షలు వేస్తూ ఉంటాడు. ఇక సూర్యుడు తన దగ్గర ఉన్నది ఛాయాదేవి అని తెలుసుకుని సంధ్యాదేవిని వెతుక్కుంటూ అడవికి వెళ్ళగా అక్కడ గుర్రం రూపంలో ఉన్న సంధ్యాదేవిని చూస్తాడు. అక్కడే సూర్యుడి వల్ల గుర్రం రూపంలో ఉన్న సంధ్యాదేవికి అశ్విని దేవతలు పుడతారు. ఒకనాడు నారద మహర్షి నవగ్రహాలలో Shanidevudu గురించి Shiva తో గొప్పగా చెప్తాడు. నారదుడు శనిని అంతలా పొగడడం చూసిన Shiva శని అంతటి గొప్ప ధర్మమూర్తి అయ్యి కర్మలకు శిక్షలు క్రమం తప్పకుండా వేయగలుగుతుంటే తన శక్తిని నాకు తెలియజేసేలాగా, తన దృష్టి నాపై పడేలాగా చెయ్యమని Shiva చెప్తాడు. నారదుడు Shiva చెప్పినట్లుగా శనికి ఆ విషయం చెప్పి ఇద్దరి మధ్య ఒక చిన్న వివాదం సృష్టించాడు. దాని కారణంగా శని నేనొక్క క్షణకాలం పాటు Shiva డి మీద దృష్టి ఉంచగలను అని నారదుడితో చెప్పి Shiva కి వార్త పంపిస్తాడు. ఇక నారదుడు ఒక్క క్షణకాలం పాటు శని దృష్టి మీ మీద పెట్టి మిమ్మల్ని పీడిస్తాడు ప్రభు, మీరు జాగ్రత్త అని చెప్పి వెళ్ళిపోతాడు. అసలు శని నాపై ఎలా తన దృష్టి పెడతాడో చూద్దామని కైలాసం వదిలి Shiva దండకారణ్యంలో ఎవరి ఊహకు కూడా రాని స్థలం కోసం చూసి అదే అడవిలో, అంటే ఇప్పుడు తూర్పుగోదావరి జిల్లా రావులపాలెం మొత్తం అప్పుడు దట్టమైన అడవి ప్రాంతం, ఆ ప్రదేశంలోని ఒక పెద్ద మర్రి చెట్టు తొర్రలో కూర్చొని ధ్యానంలో ఉన్నాడు. ఇక మరుసటి రోజున ఉదయాన్నే Shiva కళ్ళు తెరిచి చూడగానే శని అక్కడ ఉండి ఎంతో వినయ విధేయతలతో Shiva కి నమస్కారం చేస్తాడు. అప్పుడు Shiva, శని, నీవు కోపంతో చేసిన శపథం ఏమైందని అడుగుతాడు. దానికి శని నవ్వుతూ, దేవతలకు ఋషులకు మరి ఎందరికో ఆరాధ్య దైవమైన మహాదేవుడు అంతటి చల్లనైన ప్రదేశాన్ని వదిలి ఎక్కడో మారుమూల ప్రాంతమైన ఈ దండకారణ్యంలో ఈ మర్రి చెట్టు తొర్రలో దాచుకున్నారే స్వామి, నా ప్రభావం లేనిదే మీరింత దూరం వచ్చారా? ఆ క్షణం Shani పట్టినట్టు కాదా అని అంటాడు. అది వినగానే మహాదేవుడు Shani తెలివికి అలాగే తన ధర్మ నిరతికి మెచ్చుకొని ఆనాటి నుండి శనిని ఎవరైతే పూజిస్తారో వారికి కూడా పరమశివుడి ఆశీస్సులు లభిస్తాయని, అలాగే ఈశ్వరుడి పేరుతో శనిని శనేశ్వర అని పిలుస్తారని చెప్తాడు. పరమశివుడంతటి వాడే Shani దృష్టి నుంచి తప్పించుకోలేదని, మామూలు ప్రజలు Shani వల్ల ఎంతటి కష్టాలు పడతారో అని Shiva ఈరోజు త్రయోదశి కావున నీవు ఈనాడు నీ ప్రభావం నాపై ఉంచడం వల్ల Shani త్రయోదశిగా ఈ రోజుని కొలుచుకొని ఎవరైతే భక్తితో ఈనాడు నల్లని వస్త్రాలు ధరించి నీకు ఇష్టమైన నువ్వులతో నీలపు శంకుతో నీకు పూజలు చేస్తారో వారికి అనారోగ్యం, మృత్యుభయాలు లేకుండా వరమిస్తున్నాను. అలాగే ఈరోజు పూజ చేసే వారికి ఏలినాటి Shani పోయి Shani ప్రభావం కొద్దిగా మాత్రమే ఉండేలాగా దీవిస్తున్నాను అని Shiva శనిని ఆశీర్వదిస్తాడు. అలాగే శనికి హనుమంతుడికి కూడా ఒక కథ ఉంది. ఒకరోజు హనుమంతుడి భుజం పైన శనేశ్వరుడు ఎక్కాడు. దానికి హనుమంతుడు తన శరీరం భారీగా పెంచాడు. దానితో హనుమంతుడి భుజం పైన ఉన్న గద కింద Shani చిక్కుకొని పోయాడు. ఎంత ప్రయత్నం చేసినా Shani బయటికి రాలేక, నొప్పి భరించలేక నన్ను విడిచిపెట్టు అని హనుమంతుడిని వేడుకుంటాడు. ఇక హనుమంతుడు శనిని వదిలేయడం కారణంగా Shanidevudu ఎవరైతే హనుమంతుడిని పూజిస్తారో వారికి కూడా Shani ప్రభావము తక్కువగా ఉంటుందని, లేదా శనిని పూర్తిగా తొలగిస్తానని Shani శపథం చేశాడు. అలా శనికి హనుమంతుడికి అప్పటి నుండి స్నేహం ఏర్పడిందని చెప్పుకోవాలి. ఇలా Shanidevudu కథలు ఎన్నెన్నో ఉన్నాయి. అవన్నీ మీకు మన ఛానల్లో వినాలనిపిస్తే తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి నాకు తెలియజేయండి. నవగ్రహాలకు రారాజుగా పేరు పొందిన Shani నుండి ఎవ్వరూ తప్పించుకోలేరు. రావణ సంహారం అప్పుడు కూడా హనుమంతుడు వచ్చి నవగ్రహాలను బందీ నుండి విముక్తులను చేసినా కూడా Shani లంకలో ఉండి లంక నాశనానికి కారకుడు అయ్యాడు. Shani త్రయోదశి నాడు Shani జన్మరహస్యం తెలుసుకున్న వారికి మన జీవితంలో Shani ప్రభావం తక్కువగా ఉంటుంది. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.